వర్ణం కులంగా మార్పు. శిశువుల వర్ణాలను నిర్ణయించే పద్ధతిలో బ్రాహ్మణ మతం మూడు విప్లవాత్మక మార్పుల్ని చేసింది. మొదట బాలురకు శిక్షణ పూర్తయ్యాక వర్ణ నిర్ణయం చేసే గురుకుల పద్ధతి దీనితో రద్దయింది. మనువుకు గురుకులం గురించి తెలుసు. అతడు గురువాసాన్ని అంటే గురు పర్యవేక్షణలో గురుకుల శిక్షణను, నివాసాన్ని ప్రస్తావించాడు. కానీ ఉపనయన సందర్భంగా మాత్రం దాన్ని సూచించలేదు. ఉపనయన సందర్భంగా గురువును గురించిన పరోక్ష ప్రస్తావన కూడా చేయకుండా త్యజించడం ద్వారా ఉపనయన నిర్వహణాధికారం నుండి గురువును మనువు తొలగించాడు. గురువుకు బదులుగా ఇంటి దగ్గర ఉపనయనాన్ని శిశువు తండ్రి నిర్వహించటానికి మనువు అనుమతించాడు. రెండోది, ఉపనయనం సంస్కార కర్మగా మార్చబడింది. ప్రాచీన కాలంలో విశిష్ట వర్ణ విధి ప్రావీణ్య ధ్రువపత్రాలను పంపిణీ చేసే గురుకులంలో విద్యార్థులకు పట్టాలను ప్రదానం చేసే గురువు నిర్వహించే ఉపనయనం స్నాతకోత్సవం వంటిది. మనువు చట్టంలో ఉపనయనం అత్యంత ముఖ్యమైన క్రతువు, ఒక ముఖ్యమైన వ్యవస్థ. దాని అర్థాన్ని, ప్రయోజనాన్ని మనుచట్టం మార్చింది. మూడవది, ఉపనయనానికి శిక్షణకు ఉన్న సంబంధం పూర్తిగా తారుమారు అయ్యింది. పాత వ్యవస్థలో ఉపనయనానికి ముందు శిక్షణ ఉండేది. బ్రాహ్మణ మతంలో శిక్షణకు పూర్వం ఉపనయనం ఉంటుంది. శిక్షణకు గాను బిడ్డను గురుకులానికి ఉపనయనానంతరం అంటే తండ్రి చేత వర్ణ నిర్ణయం జరిగాక పంపవలసిందిగా మనువు నిర్దేశించాడు. ఉపనయన నిర్వహణను గురువు నుంచి తండ్రికి బదలాయించడమనేది బ్రాహ్మణ మతం చేసిన ప్రధానమైన మార్పు. దీని ఫలితంగా బ్రాహ్మణుడు తన బిడ్డకు తానే ఉపనయనం చేసే హక్కు కలిగి ఉన్న కారణంగా తన వర్ణాన్నే బిడ్డకు ఇచ్చి దాన్ని వంశపారంపర్యం చేశాడు. వర్ణాన్ని నిర్ణయించే అధికారాన్ని గురువు నుంచి తొలగించడం ద్వారానూ, తండ్రికి అధికారాన్ని సంక్రమింపజేయడం ద్వారానూ బ్రాహ్మణ మతం అంతిమంగా వర్ణాన్ని కులంగా మార్చింది. వర్ణం కులంగా మార్పు పొందటం వెనుక ఇంత కథ ఉంది. బ్రాహ్మణ మతం వర్ణాన్ని కులంగా మార్చటంలోని లక్ష్యాన్ని ఊహించటం కష్టం కాదు. ప్రాచీన కాలం నుంచి బ్రాహ్మణులు అనుభవిస్తున్న ఉన్నత స్థాయిని యోగ్యతా గుణాలతో సంబంధం లేకుండా బ్రాహ్మణులకు వారి సంతతికి విశేషాధికారంగా కట్టబెట్టడమే దీని లక్ష్యం. మరో రకంగా చెప్పాలంటే సద్గుణాల కారణంగా బ్రాహ్మణులలో కొందరు పొందిన ఉన్నత స్థాయిని ఎంత నీచుడైనా, ఎంత పనికి మాలిన వాడైనా ప్రతి బ్రాహ్మణుడికి కట్టబెట్టి కులీనునిగా చేసి అతనికి ఉన్నత స్థాయి కల్పించడమే దీని లక్ష్యం. ఎలాంటి మినహాయింపులు లేకుండా మొత్తం బ్రాహ్మణ జాతిని అంతటినీ ఉన్నతంగా చేసే ప్రయత్నమే ఇది. బ్రాహ్మణ మతం లక్ష్యం ఇదేనని మనువు ఆదేశాలను బట్టి స్పష్టమవుతుంది. వర్ణాన్ని వంశపారంపర్యంగా చేయటం ద్వారా అజ్ఞాని అయిన బ్రాహ్మణుడు కూడా మహావిద్వాంసుడైన బ్రాహ్మణుని స్థాయిని పొందగలడని మనువుకు తెలుసు. అజ్ఞాని అయిన బ్రాహ్మణుడు విద్వాంస బ్రాహ్మణునితో సమంగా గౌరవం పొందడేమోనని మనువు భయపడ్డాడు. అందుకే మొత్తం బ్రాహ్మణ వర్గాన్ని కులీనం చేయటం ప్రయత్నించాడు.
అజ్ఞాని బ్రాహ్మణుని గురించి మనువు అతిగా పట్టించుకున్నాడు. ఇదొక కొత్త అంశం. అజ్ఞానులు, కుటిలులు అయిన బ్రాహ్మణులను అగౌరవించకుండా అతను హెచ్చరికలు చేశాడు. ఏ రూపంలో ఉన్నా అగ్ని ఏ విధంగా శక్తిశాలి దైవమో అదేవిధంగా అజ్ఞాని అయినా విద్వాంసుడైన బ్రాహ్మణుడు కూడా దైవశక్తి స్వరూపుడు. కాబట్టి ఎంత నీచ వృత్తిలో ఉన్నా జన్మతః దైవ స్వరూపులైన బ్రాహ్మణులు పూజ్యులే. మొత్తం బ్రాహ్మణ జాతినంతటినీ కులీనం చేయాలని మనువుకు లేకపోతే ఇటువంటి హెచ్చరిక అనవసరం. మంచి పట్ల చెడు ప్రదర్శించే కపట గౌరవం కూడా ఇక్కడ కరువైంది. బ్రాహ్మణుడు దుష్టుడైనా సరే, అజ్ఞాని అయినా సరే అతన్ని పూజించాలని మనువు పట్టుబట్టడం కంటే నైతిక పతనం ఏముంటుంది? లౌకిక దృష్టితో చూస్తే వర్ణం కులంగా మారిన దాని పర్యవసానాలు హిందువులలో వినాశక ప్రవృత్తిని ప్రవేశపెట్టాయి. ప్రతిభకు ప్రాముఖ్యం లేదు, పుట్టుకకే పట్టం. ఏ ప్రతిభ లేకున్నా ఎంత పనికి మాలిన వాడైనా సరే ఉన్నత కులంలో పుడితే చాలు గౌరవం లభిస్తుంది. యోగ్యత విషయంలో అల్పుడైనా సరే పెద్ద కులంలో పుట్టినవాడు యోగ్యతలో అధికుడైన తక్కువ కులస్తుని కంటే గొప్పవాడవుతాడు. జన్మపైనైనా ప్రతిభపైనైనా బ్రాహ్మణ మతంలో జన్మే నెగ్గుతుంది. ప్రతిభ స్వయంగా ఎప్పుడూ గెలవదు. హోదా నుంచి ప్రతిభను వేరు చేసిన ఘనత బ్రాహ్మణ మతందే. కులీన హోదా అనే బలిపీఠంపై తెలివితేటలను బలి ఇచ్చే తిరోగమన సమాజాన్ని సృష్టించడం మరొక దాని వల్ల కాదు. బౌద్ధంపై విజయం తరువాత బ్రాహ్మణ మతం చేసిన ఘనకార్యాలలో మూడో దానికి వద్దాం. అది బ్రాహ్మణులను బ్రాహ్మణేతరుల నుంచి వేరు చేయటం. బౌద్ధ పరిపాలనలో నీరు కారిపోయే స్థితిలో ఉన్న చాతుర్వర్ణ ప్రాచీన సంఘ వ్యవస్థను పునరుద్ధరించే ప్రయోజనంలో పుష్యమిత్రుడు బ్రాహ్మణ మత విప్లవం నిర్వహించాడు. కానీ ఎప్పుడు బ్రాహ్మణ మతం బౌద్ధ మతంపై విజయం సాధించిందో అప్పుడు పాత చాతుర్వర్ణ వ్యవస్థను యథాతథంగా పునరుద్ధరించటంలో మాత్రమే సంతృప్తి పడలేదు. ప్రాగ్ బౌద్ధ మత దినాల నాటి చాతుర్వర్ణ వ్యవస్థ చాలా సరళమైంది. బహిరంగంగా ఇది ఉండేది. వర్ణ వ్యవస్థకు వివాహ వ్యవస్థకు సంబంధం లేకపోవటమే దీనికి కారణం. చాతుర్వర్ణం నాలుగు విభిన్న తరగతులకు గుర్తించినప్పటికీ అది వాటి మధ్య అంతర్వివాహాలను నిషేధించలేదు. ఒక వర్ణంలోని మగవాడు ఇంకో వర్ణంలోని ఆడదానిని న్యాయబద్ధంగా వివాహం చేసుకోవచ్చు. ఈ అభిప్రాయాన్ని సమర్థించే ఉదాహరణలు కోకొల్లలు. హిందూ పవిత్ర వాజ్మయంలో పేరు ప్రఖ్యాతులు పొందిన ప్రసిద్ధులైన గౌరవనీయ వ్యక్తులకు సంబంధించిన కొన్ని ఉదాహరణలు. శంతనుడు క్షత్రియుడు.
అతని భార్య గంగ. ఆమె వర్ణం శూద్ర అనామిక. పరాశరుడు బ్రాహ్మణుడు. అతని భార్య మత్స్యగంధి. ఆమె వర్ణం శూద్రజాలరి. విశ్వామిత్రుడు క్షత్రియుడు. అతని భార్య మేనక. ఆమె వర్ణం అప్సర. యయాతి క్షత్రియుడు. అతని భార్య దేవయాని. ఆమె వర్ణం బ్రాహ్మణి. జరత్కారుడు బ్రాహ్మణుడు. అతని భార్య జరత్కారి. ఆమె వర్ణం నాగ ఆర్యేతర. చాతుర్వర్ణ విభజన నాలుగు వర్ణాల మధ్య అంతర్వివాహాల్ని నిషేధించలేదనే విషయం మీద ఎవరికైనా ఇంకా సందేహముంటే బ్రాహ్మణోత్తముడైన వ్యాస మహర్షి వంశవృక్షాన్ని చూడమనటం సబబు.